Dear students and parents, welcome to Mastari maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ నీట్ అభ్యర్థులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఈరోజు విడుదలైంది. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో మీ పేరుని ఎలా చెక్ చేసుకోవాలి, మీ సీరియల్ నెంబర్ని ఎలా చెక్ చేసుకోవాలి అనేది చూద్దాం. గూగుల్ ఓపెన్ చేయండి. NTR University of Health Sciences అనే సైట్ వస్తుంది. దానిపై టచ్ చేయండి. కాస్త పైకి స్క్రోల్ చేస్తే "Click here for admission counselling for academic year 25-26" అని ఉంది. దానిపై టచ్ చేయండి. కాస్త పైకి స్క్రోల్ చేస్తే రెండు బాక్సులు కనిపిస్తున్నాయి. మొదటి బాక్స్లో MBBS BDS click here for competent authority quota అని ఉంది. దానిపై టచ్ చేయండి. కానీ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ సైట్ ఈ విధంగా విడుదలవుతుంది. MBBS BDS convener quota provisional merit list has been released అని వచ్చింది. కాస్త పైకి ఎత్తండి. చూడండి, మూడు బాక్సులు లాగా కనిపిస్తున్నాయి. అందులో మధ్యలో చూడండి, MBBS BDS convener quota 2025-26 provisional merit list position of the applied candidates అని ఉంది. దానిపైన టచ్ చేయండి. లిస్ట్ ఓపెన్ అయింది చూడండి. ఇందులో మీ పేరు చెక్ చేసుకోవడానికి రైట్ సైడ్ ఉన్న మూడు చుక్కలపై టచ్ చేసి పైకి స్క్రోల్ చేస్తే ఫైండ్ ఇన్ పేజ్ అని ఉంటుంది. దానిపై టచ్ చేసి మీ పేరు కొట్టండి. చూడండి, నేను ఒక పేరుని టైప్ చేసి ఇప్పుడు సెర్చ్పై టచ్ చేస్తే 17 మంది రాజేష్లు ఉన్నారు. అందులో ఇది రెండవ పేరు. ఒకటవది కావాలంటే మీదకి వెళ్తే చూపిస్తుంది. చూడండి, ఇది ఒకటవది, ఇది మూడవది. మీ పూర్తి పేరు టైప్ చేసినట్లయితే తప్పనిసరిగా చూపిస్తుంది. చూడండి, మీ పేరు. ఈ విధంగా మీ పేరుని ఈ లిస్ట్లో చెక్ చేసుకోవచ్చు. ఏ క్యాస్ట్లో ఎంత కాంపిటీషన్ ఉంది, ఆ కాంపిటీషన్ బట్టి కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలను మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఎస్సీ కులాన్ని మూడు గ్రూపులుగా విడదీయటం జరిగింది. ఆ ఎస్సీ కులంలో ఏ గ్రూప్ వారికి ఎక్కువ లాభం ఉంటుంది, ఏ గ్రూప్ వారు నష్టపోతున్నారు, ఏ గ్రూప్కి ఎంత కట్ ఆఫ్ వస్తుంది అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎన్టీఆర్ యుహెచ్ఎస్ సైట్లోకి వెళ్ళి పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకున్నాక ఆ పీడిఎఫ్లో ఏ క్యాస్ట్ ఎంత ఉన్నారు, అది ఎలా చెక్ చేసుకోవాలి మనకు ఉన్నటువంటి మొత్తం ఎంబీబీఎస్ సీట్లు ఏ కేటగిరీలో ఎన్నున్నాయి, మన సీరియల్ నెంబర్ మన క్యాస్ట్లో ఎన్నవది, మనకు వచ్చే అవకాశం ఉందా లేదనేది మీ అంతలో మీరే చెక్ చేసుకోవచ్చు. మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే ఈజీగా మీకు సీటు వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది, మీరు ఎడ్జ్లో ఉన్నారా అనే విషయాన్ని క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఈ పీడిఎఫ్ని ఓపెన్ చేసిన తర్వాత రైట్ సైడ్ ఉన్న పైన ఆ మూడు చుక్కలపై టచ్ చేయండి. లాస్ట్లో చూడండి, ఫైండ్ ఇన్ ఫైల్ అని ఉంది, దానిపై టచ్ చేయండి. మీ క్యాస్ట్ ఓసి స్పేస్ ఏయు అని టైప్ చేసి ఫైండ్ చేయండి. ఏయు రీజన్లో ఓసీ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారనేది మనకి ఇక్కడ చూపిస్తుంది చూడండి. టోటల్ 1987 మంది మన లిస్ట్లో ఉన్నారు. ఫస్ట్ క్యాండిడేట్ కూడా ఓసీ ఏయు రీజన్ క్యాండిడేటే. అలాగే మీరు ఎస్వియు చెక్ చేయాలి అనుకుంటే మళ్ళీ దానిపై టచ్ చేసి దీన్ని డిలీట్ చేసి ఎస్వియు అని టైప్ చేసి సెర్చ్పై క్లిక్ చేయండి. ఎస్వి రీజన్లో ఓసీ క్యాండిడేట్స్ 1244 మంది ఉన్నారు. ఈ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు బీసీ క్యాస్ట్ మనం చూస్తే బీసీఏ చూద్దాం.
B C oblique A space AU.
BCA కేటగిరీలో ఎన్ని సీట్లు ఏ కేటగిరీలో అందుబాటులో ఉన్నాయి అనేటటువంటి వివరాలు కూడా తెలుసుకోండి. మన వీడియోస్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్న క్యాస్ట్ వైజ్ సీట్ల వివరాలు గవర్నమెంట్, ప్రైవేట్ వైజ్గా ఉన్నాయి. వాటిని ఒకసారి పరిశీలించండి, మీకే అర్థమవుతుంది. చూడండి, AU region, SVU region. AU రీజన్లో open category students 1987 ఉంటే ఎస్వియు రీజన్లో 1244 మంది ఉన్నారు. అదే బీసీఏ ఏయు రీజన్లో 870, ఎస్వియు రీజన్లో 539 ఉన్నారు. బీసీబీ 986 మంది ఏయు రీజన్లో ఉంటే 809 మంది ఎస్వియు రీజన్లో ఉన్నారు. బీసీసీ కేటగిరీలో 211 మంది ఏయు రీజన్లో ఉంటే 85 మంది ఎస్వియు రీజన్లో ఉన్నారు. బీసీడీ ఏయు రీజన్లో 1663 మంది ఉంటే ఎస్వి రీజన్లో కేవలం 458 మంది మాత్రమే ఉన్నారు.
బీసీఈ 435 మంది ఏయూ రీజన్లో ఉంటే ఎస్వి రీజన్లో 595 మంది ఉన్నారు. ఎస్సీ కేటగిరీలో మూడు గ్రూపులు విభజించడం జరిగింది. గ్రూప్ 1లో కేవలం 85 మంది మాత్రమే ఏయూ రీజన్లో ఉంటే ఎస్వి రీజన్లో 17 మంది మాత్రమే అందుబాటులో ఉన్నారు. గ్రూప్ 2లో ఏయూ రీజన్లో 639 మంది ఉంటే ఎస్వి రీజన్లో 483 మంది ఉన్నారు. గ్రూప్ 3లో ఏయూ రీజన్లో 1152 మంది ఉంటే ఎస్వి రీజన్లో 668 మంది మాత్రమే ఉన్నారు. ఎస్టీ క్యాస్ట్లో ఏయూ రీజన్లో 482 మంది ఉంటే ఎస్వి రీజన్లో 346 మంది మాత్రమే ఉన్నారు.
మీ క్యాస్ట్లో ఎన్ని సీట్లు ఉన్నా సీరియల్ లిస్ట్లో మీ కేటగిరీలో ఎంత అనేది చూసుకుంటే మీకు సీటు వచ్చేది లేనిది క్లియర్గా తెలిసిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.